రేవంత్ రెడ్డి రమ్మాను, అదే దొడ్డు బియ్యము.
మేడం చెప్పు.
ఇప్పుడు మన తెలుసుగా మేడం, సార్ ఎంత కష్టపడి మనకు అన్ని పని చేసిండు.
అవును, సన్న బియ్యం ఇస్తామంటున్నా, సన్న బియ్యం ఇస్తున్నా అంటున్నాను సార్.
వాడు దొంగ దొంగ మాటలకి ఇచ్చిండాడు. ఇయ్యాడు సన్న బియ్యం రెండు నెలలు ఇచ్చిన తర్వాత ఇయ్యలే.
ఆ, దసరా చీరలు ఇచ్చిండా?
ఇప్పుడు మేడంకి
వద్దరానా?
ఉండు, దసరా చీరలు ఇచ్చిండా?
ఇయ్యడు, ఏమి ఇయ్యడైనా మీ పింఛన్ కూడా రాదు కొందరికి.
ఆ, మా నా- నా- నాలుగు వేలు ఇస్తాడు మేడం, నాలుగు వేలు ఇస్తాడు. నాలుగు వేలు లేవు, నాలుగు వేలు రూపాయలు లేవు. మరి మేము ఎట్లా బతకాలి? మొగడు చచ్చిన వాళ్ళము, మొగడు ఇడిచిపెట్టిన వాళ్ళు, నా బిడ్డ మొగడు ఇడిచిపెట్టిండు, డబల్ రూమ్ ఇస్తామన్నాడు. అవి లేవు, ఇవి లేవు, ఎవి లేవు. ఆ కూలి పని చేసుకొని ఎట్లా బతకాలి మేము? ఆ నా మొగలేడు.
అందుకే కేసీఆర్ ఓటేయండి. ఇప్పుడు కేసీఆర్ ఓటేస్తే తప్పకుండా అందరు మరి.
కేసీఆర్ తప్పకుండా గెలిపిస్తాము, తప్పకుండా కేసీఆరే వస్తాడు, కేసీఆర్ నే గెలిపిస్తాము.
అడవాలని
ఆ ఆ కేసీఆర్ నే గెలిపిస్తాం మేము అందరం, ఎక్కడెక్కడోళ్ళం, ఇక్కడనే కాదు. ఆ కేసీఆర్ నే గెలిపి కేసీఆర్ ఉన్న రోజులు మాకు మంచిగా ఉన్నది.
పట్టుకో ఆంటీ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
జై తెలంగాణ.